వైసీపీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పదవులను పార్టీ అధిష్టానం నియమించింది. వైసీపీ రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులుగా కోటనంద, కార్యదర్శిగా సురేష్ కుమార్, జాయింట్ సెక్రటరీగా అప్పలరాజు నియమితులయ్యారు. ఈ సందర్భంగా వైసీపీలో ప్రతి కార్యకర్తను పార్టీ గుర్తిస్తుందని పిఠాపురం ఇన్ఛార్జ్ వంగా గీత స్పష్టం చేశారు. పార్టీ శ్రేయస్సు కోసం పాటుపడతామని కొత్తగా నియమితులైన నేతలు తెలిపారు.
ysrcp party ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. సాధారణంగా అన్ని రాజకీయ పార్టీలకి కూడా సంస్థాగత నిర్మాణం అనేది ఉంటుంది. ysrcp కి గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు నియమించుకుని వారందరినీ కూడా సమాయత్తం చేసి ప్రజలకు అండగా ఉండాలనేది మా సంకల్పం. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రజలు వెన్నంటూ ఉంది, ప్రజలకి ఏమి కావాలో అవి చేయగలిగింది, ప్రజలకి అండదండలుగా ఉండగలిగింది. రెండు సంవత్సరాల కరోనా ఇబ్బందులు కూడా మరి సంక్షేమం ఎక్కడా వదలకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కృషి చేయడం జరిగింది. అయితే మరి అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోపోగా మిగతా అనేక సమస్యలు, ఒక పక్క విద్యుత్ సమస్య, ఒక పక్క విద్యార్థులకు సమస్య, ఒక పక్క యూరియా సమస్య, ఒక పక్క రైతులకి కొనుగోలు సమస్య, కొనుగోలు కేంద్రాల సమస్య, మద్దతు ధర సమస్య, ఇలా అన్ని రకాల సమస్యలకి ప్రజలు మరి ఇబ్బందులు పడటం జరుగుతుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ సమస్య ఒక పెద్ద సమస్యగా అయిపోయింది. ఇలా ఈ పరిస్థితుల్లో ఒక కాలేజీకి వెళ్తే ఫీజు కడతారా లేదంటే టీసీ ఇచ్చేయమంటారా అనే పరిస్థితులు. ఒకవేళ పాస్ అయితే కూడా ఇప్పుడు చాలా మంది విద్యార్థులు పాస్ అయితే మరి మా సర్టిఫికెట్లు ఇవ్వండి, మేము వేరే పై చదువులకు వెళ్ళాలి లేకపోతే ఉద్యోగానికి వెళ్ళాలంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి రాలేదు, అది కట్టమంటే విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు ఇబ్బంది. ఇలా అనేక రకాల సమస్యలు ఉండటంతో పాటు చాలా చోట్ల రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మహిళల మీద అనేక దాడులు, చిన్నారుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఇవి ఏమీ పట్టించుకోరు. సూపర్ సిక్స్ అమల్లో కూడా ప్రభుత్వం ఫెయిల్ అవడం జరిగింది. ఇప్పటికీ సిలిండర్లు ఆరు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఒక సిలిండర్తో ఆపేయడం జరిగింది. మొదటి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి ఇస్తానన్న పథకాలు ఇరవై నాలుగు ఇరవై ఐదు జూన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకటి రెండు పథకాలు ఇప్పుడు ఇవ్వటం జరిగింది. అది కూడా లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేయటం జరిగింది. ఈ విధంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకోసమే ysrcp సంస్థాగత నిర్మాణం పటిష్టంగా చేసి రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రం వరకు కూడా చేసి ప్రజలు వెన్నంటుండాలి. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో ysrcp కుటుంబం అంతా ఒక్క మాట మీద ఉండి అందరూ కూడా ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా సమాయత్తమై ప్రజల తరపున పోరాటం చేయడం జరుగుతుంది ఈ ప్రభుత్వం మీద.